అర్లబండ జాతర జరిగేనా? జాతరపై రోజురోజుకి ముదురుతున్న వివాదం. కర్నూలు జిల్లా కోసిగి మండలం ఆర్లబండ గ్రామానికి సంబంధించిన మేటిగౌలు ఒకవైపు, ఆర్లబండ శాంభవి దేవి మఠం పీఠాధిపతులు మరోవైపు అనే విధంగా వివాదం. జాతర ఎప్పుడూ జరిగే విధంగా పాత పద్ధతిలోనే జరగాలంటూ కోసిగి పోలీస్ స్టేషన్లోను తహసీల్దార్ కార్యాలయంలోనూ వినతి పత్రం అందజేసిన మేటి గౌళ్లతో పాటు 100 మంది ఆర్లబండ గ్రామవాసులు. ఈ నెల 25వ తేదీన ఆర్లబండ జాతర జరగాలి, కానీ రోజు రోజు వివాదం ముదురుతుందని చెప్పవచ్చు. రథోత్సవం మా ఆధ్వర్యంలో జరగాలంటూ మేటి గౌళ్ళు అంటున్నారు, కాదు మా ఆధ్వర్యంలోనే జరగాలంటూ పీఠాధిపతులు అంటున్నారు. ఇలా 3 రోజుల నుండి గ్రామంలో కొండపై ఉన్నటువంటి శాంభవి ఆలయం వద్ద 3 రోజుల నుండి హైటెన్షన్ నెలకొనింది. మేటి గౌళ్ళు మాట్లాడుతూ, మా వంశం నుండి 3 తరాలుగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం గత కొన్ని దశాబ్దాలుగా నుండి మేటి గౌళ్ళు ఇంటి నుండి పూర్ణకుంభంతో పాటు కలశం అమ్మవారి గుడికి వెళ్లి అక్కడి నుండి పీఠాధిపతి శ్రీ శ్రీ మరిస్వాముల తాత చేతుల మీదుగా ఆలయంలో పూజ నిర్వహించిన అనంతరం ఆలయం వద్ద నుండి కొండ కింద ఉన్న రథశాల వరకు మేళతాళాలతో డప్పు వాయిద్యాల మధ్య పూర్ణకుంభం చేరుకుంటుంది. అక్కడ రథోత్సవంపై పీఠాధిపతులను కూర్చోబెట్టి ఆ మహారథాన్ని లాగేవారని మేటిగౌళ్ళు తెలిపారు. కానీ ఇప్పుడు అమ్మవారికి మీ సేవలు ఇక చాలు, మీరు పూర్ణకుంభం తేవాల్సిన అవసరం లేదని, ఆ పూర్ణకుంభం ఏర్పాట్లు మేమే చేసుకుంటామని పీఠాధిపతులు అన్నారని మేటిగౌళ్ళు తెలిపారు. ఇదే విషయంపై గత 3 రోజుల క్రితం ఈ విషయం కోసిగి పోలీస్ స్టేషన్లో తెలిపామని, సోమవారం కోసిగి తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశామని మేటిగౌళ్ళు తెలిపారు. ఇప్పటికైనా ఎలాంటి పంతాలు పట్టింపులకు పోకుండా జాతర ఎలాంటి వివాదం లేకుండా సజావుగా జరిగే విధంగా చూడాలని మేటిగౌళ్ళు, భక్తులు, ప్రజలు కోరుతున్నారు.
శాంభవిదేవే ఎవరు చేస్తారంటే ఇప్పుడు వాళ్ళే చేస్తారు.
రైతులకి ఇస్తాడంట.
రైతులు.
రైతులు కాదు, అది
మేటీలు, మీరంతా మేటీలా?
మూడు గౌడ్లు మేటీలు ఉండి దేవమ్మ గుడి నుంచి కుంభము కలసము మేము మేటుగోలతో డప్పు సవులతో మేళతాళతో తీసుకొని పోతేనే అక్కడ పూజ భజన తీసుకొని అక్కడ తీర్థ మా శాంబ గుడి దగ్గర పోయి పూజలు చేసుకొని తీర్థం పెట్టి మా తాత ఆధ్వర్యంలో మఠ పీఠాధిపతి తాత ఆధ్వర్యంలో ఆయన తీసుకోపోయి తేరు ఎక్కించి అప్పుడు తేరు లాగడం జరుగుతుంది. అది ఇప్పుడు ఏమంటున్నారంటే, మీరు ఇన్ని సంవత్సరాలు మేము లాగినాం, మా తాత ముత్తాతల నుంచి లాగినారు, అది వచ్చే ఆనవాయితీ ప్రతి సంవత్సరం. ఇప్పుడు మీరు నాకు అవసరం లేదు, మాకు ఆ కూరలు దావద్దండి, మఠం ఎక్కొద్దండి, శాంబ గుడి ఎక్కొద్దండి, మీరు రావద్దండి అంటున్నాడు.
రాజకీయాలుగా చేసి రాజకీయాలుగా సృష్టించి వాళ్ళు ఎన్నో రకాలుగా ఆనవాయితీ ప్రకారంగా మా 3 తరాల్లో 4 తరాల్లో నుంచి ఆనవాయితీ ఊర్లో దేవమ్మ గుడి దేవాలయం దగ్గర నుంచి కుంభం ప్రతిష్ట చేసుకొని డొల్లు డమాయిలతో.
ఉండేదాన్ని.